ప్రస్తుతం FACO Federation of Aerial Cable Operators ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. సో ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటి?
మేము Cable operators మొత్తం తెలుగు రాష్ట్రాల cable operators association member. Cable operator వాళ్ళు ప్రెస్ మీట్ పెడతానికి కారణం ఏంటంటే, మీ ఛానల్ ఉంది, మీ ఛానల్ యూట్యూబ్లో కాకుండా మా ద్వారా పోతుంది కదా. ప్రతి ఛానల్లో TV9 కానీ, TV5 కానీ, లేకపోతే NTV కానీ, ఈ ఛానల్స్ అన్నింటిని కూడా కస్టమర్ లెవెల్ వరకు చేరవేసే ఏకైక వ్యవస్థ ఎవరిదంటే కేబుల్ ఆపరేటర్. కేబుల్ ఆపరేటర్ వేసే వైర్తోనే గాల్లో అయితే వాళ్ళ ఛానల్స్ రావట్లేదు. వైర్ అయితే కంపల్సరీ FTTH వైర్తో ఇంటింటికి వైర్ వేయాలి. ప్రతి ఇంట్లోకి వేసే వైర్ అండర్ గ్రౌండ్ చేయలేం కదా, ఏరియల్ వైర్ వేయాల్సిందే. ఏరియల్ వైర్ నుంచి కస్టమర్కి అందించాల్సిందే. ఆ కస్టమర్కి ఇచ్చే సర్వీస్ ఇవాళ ఆగిపోతూ ఉంది. ఇవాళకి ఇక్కడికి వచ్చిన కొన్ని వేలాది మంది ఆపరేటర్లు అయితే వాళ్ళ కింద ఉన్న లక్షలాది కుటుంబాల కస్టమర్లకి టీవీలు మోగబోయి, ఆ మోగబోయిన కారణంగా వాళ్ళ జనరల్గా వాళ్ళకి తెలియదు ఈ వైర్లు కట్ అవుతున్నాయి, ఇంకోటి అవుతుందని. మా సర్వీస్ లోపమనో ఇంకో లోపమని చెప్పి మమ్మల్ని హడావుడి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది ప్రభుత్వం మీద పూర్తిగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి వినియోగదారుని ఇబ్బంది పడే పరిస్థితి ఇవాళ తీసుకొచ్చే ఉన్నారు. ప్రతి ఏరియాలో వైర్ కటింగ్ అవ్వటం వల్ల మేము సర్వీస్ ఇవ్వలేము. ఫైబర్ వల్ల సిగ్నల్స్ వెళ్తాయి తప్ప వేరే గాల్లో ఇవాళ జియో లాంటి పెద్ద పెద్ద వ్యవస్థలు ఎయిర్ ఫైబర్స్ అని పెట్టుకొని వాళ్ళు ఎంత 2% కూడా లేరు తెలంగాణలో. ఇవాళ 98% కేబుల్ ఆపరేటర్ల మీద
మరి ప్రభుత్వం మీకు సహకరించట్లేరా?
సహకరించాలని కోరుకుంటున్నాం. దీని మీద చర్చలు జరుపుదామని కోరుకుంటున్నాం. డెఫినెట్గా మేము ముందుకు తీసుకెళ్తాం.
నెక్స్ట్ స్టెప్ ధర్నానా సార్?
కొన్ని రోజులుగా మీరు అందరూ కూడా చూస్తున్నారు, విచ్చలవిడిగా కేబుల్స్ కట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల సొసైటీలో చాలా ఇంపాక్ట్ అవుతుంది. కేబుల్ ఇంటర్నెట్ వాడేవాళ్ళు, కేబుల్ టీవీ చూసేవాళ్ళు అందరికీ కూడా చాలా ఇంపాక్ట్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ అదొకటే కాకుండా education institutes, corporates, work from home చేసేవాళ్ళు చాలామంది జాబ్స్ కూడా లాస్ అయ్యారు అంటున్నారు. సో ఇక్కడ మెయిన్ చెప్పదలసిన విషయం ఏంటంటే, ఈ కేబుల్స్ కటింగ్ వల్ల ఆపరేటర్లు ఎంతో 30-30 ఇయర్స్ నుంచి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అంతా కూడా లాస్ అయిపోయింది. ప్యారలల్గా ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఫర్దర్గా మళ్ళీ ఇన్వెస్ట్ చేశారో, ఇంట్లో బంగారాలు అమ్మి డబ్బులు కుదబెట్టి అప్పులు చేసి తీసుకొచ్చి ఫైబర్స్ లే చేయడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత కూడా ఏవైతే బంచ్ చేసి ఉన్నాయో, ఏవైతే బంచింగ్ ప్రాసెస్లో ఉన్నాయో అవి కట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కేబుల్స్ కట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆపరేటరు మళ్ళీ కేబుల్స్ లే చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇదే విధంగా కంటిన్యూ అయితే కనుక లక్షలాది ప్రజల ఇంటర్నెట్ సర్వీస్ ఇవ్వలేము. అదేవిధంగా ఇప్పుడు ఎంతమంది అయితే ఇప్పుడు ప్రజెంట్ Cable operators ఉన్నారో, ఎంతమంది అయితే ఇప్పుడు ఉపాధి కలిగిస్తున్నారో ఆ ఉపాధి అంతా కూడా పోతుంది, లక్షలాది మంది ఉపాధి పోతుంది. మీ అందరికీ తెలుసు వర్క్ ఫ్రమ్ హోమ్ ఎంత క్రూషియలో. ఈ కరోనా టైంలో కూడా చాలా క్రూషియల్ సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేయగలిగినాము సక్సెస్ఫుల్గా. ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని చెప్పి మేము ఎప్పుడు కూడా ఊహించలేకపోయినాము. ఇది ఒక విధంగా చెప్పాలంటే the worst phase for IT department. ఇదే విధంగా ఫర్దర్గా కంటిన్యూ అయితే ఏదైతే మన IT hub అంటున్నారో హైదరాబాదు, ఫర్దర్గా IT hub అనే పొజిషనే లేదు. మీరు అందరూ చూడొచ్చు, లక్షలాది మందికి ఇంటర్నెట్ లేక ఉపాధి కూడా పోతున్నారు. ఇంటర్నెట్ సేవల మీదనే ఉపాధి నడిచేది చాలా ఉన్నాయి, చాలా ఉపాధులు ఉన్నాయి. ఆ ఉపాధులు అన్నీ కూడా కోల్పోవాల్సి వస్తుంది. దయచేసి ప్రభుత్వాన్ని ఒక్కటే విన్నపిస్తున్నాను, సిఎండి గారికి కూడా, దయచేసి కేబుల్ కటింగ్ ఆపండి, కేబుల్ కటింగ్ ఆపండి. అదేవిధంగా మీరు ఆల్టర్నేట్ సొల్యూషన్ చూపించండి మాకు. మీరు కేబుల్ కటింగ్ ఒక్కటే సొల్యూషన్ కాదు, మీరు ఆల్టర్నేట్ సొల్యూషన్ ఇవ్వండి మాకు. పోల్స్ మీద కాదు, మీరు అండర్ గ్రౌండ్ చేసుకోమని చెప్పండి, లేదంటే ఒక కేబుల్ ఇవ్వండి, ఆ కేబుల్ మీద చేయమని చెప్పండి. వితౌట్ ఎనీ సొల్యూషన్ మీరు అన్నెసెసరీగా అన్ని కేబుల్స్ కట్ చేసుకుంటూ పోయి అందరికీ ఇబ్బంది కలిగియద్దని చెప్పేసి ఒకటే విన్నపము. దయచేసి మీరు ఈ అర్థం చేసుకొని కేబుల్ కటింగ్ ఆపేస్తారని చెప్పేసి భావిస్తున్నాము. ధన్యవాదాలు.
తెలంగాణ గవర్నమెంట్కు, తెలంగాణ ప్రజానికానికి మా యొక్క విన్నపం, తెలంగాణ ఫైబర్ కేబుల్ అసోసియేషన్ వారి యొక్క విన్నపం ఏంటంటే, గత 25 సంవత్సరాల నుంచి బిల్డ్ చేసిన, ఇన్వెస్ట్మెంట్ చేసిన ఫైబర్ అంతా కూడా మీరు 2 నెలల్లోనే డిస్ట్రాయ్ చేసి రోడ్డు పాలు చేస్తున్నారు. 5 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ను రోడ్డు పాలు చేస్తున్నారు. దయచేసి మా యొక్క విన్నపం అర్థం చేసుకొని చర్చలకు వచ్చి కూర్చొని ఈ ఫైబర్ కట్టింగ్స్ ఆపేయండి. తర్వాత చర్చలు కూర్చొని ఏం కావాలి, ఎట్లా కావాలి, ఎట్లా దీన్ని బ్యూటిఫికేషన్ చేద్దాం, హైదరాబాద్ని నీట్ చేద్దాం, డెవలప్ చేద్దాం అనేది ఆలోచిద్దాం. అంతేగాని మీరు వితౌట్ నోటీసు డిస్ట్రాయ్ చేసుకుంటా పోతే అందరికి కూడా ఇబ్బంది అవుతుంది. దయచేసి మీరు అర్థం చేసుకొని చర్చలకు రండి. మేము TGSPDCL CMD గారికి, భట్టి గారికి, సీఎం గారికి విన్నపాలు ఇచ్చాం మేము. అయినా కూడా మీరు పక్కన పడేశారు, కటింగ్ చేస్తున్నారు. ఇమీడియట్గా కట్టింగ్స్ ఆపేసి చర్చలకు వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఈ 5 లక్షలు, ఇండైరెక్ట్గా 10 లక్షలు, 15 లక్షల మంది కుటుంబాలతో, జీవనోపాధితో మీరు ఆటలాడుకోవద్దండి. ఇదే మా యొక్క విన్నపం.